భారతీయ జనతా పార్టీ సభ్యత్వం అంటే భారతదేశ అభివృద్ధిలో భాగస్వామ్యం అయినట్టేనని బీజేపీ నాయకులు మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ అన్నారు. వరంగల్ నగరంలోని రాధాకృష్ణ గార్డెన్స్లో వరంగల్ జిల్లా సంస్థాగత సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ నాయకులు గంటా రవి, ఎం ధర్మారావు, కుసుమ సతీష్, కె శ్రీధర్, అశోక్ రెడ్డి, పాపారావు తదితరులు పాల్గొన్నారు.
నెంబర్ డయల్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Double eight double zero double zero two zero two four.
దయచేసి అందరూ తమ తమ ఫోన్లు తీసుకోవాలి. మా ఎగ్జామ్స్ అప్పుడు ఆన్సర్ రాసేటప్పుడు నిమానిక్స్ అని మనం గుర్తుపట్టి ఎమ్మెల్యేలు గెలవాలి. మన టార్గెట్ ఎనభై ఎనిమిది. చప్పట్లు కొట్టండి. Eight M L As, eight M Ps. Target two thousand twenty eight, eight eight M L As. తర్వాత టూ జీరో టూ జీరో. ఈసారి టూ జీరో ట్వంటీ ఫోర్ అంటే ఈ సంవత్సరమే కదా.
అదేవిధంగా.
మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మాజీ జిల్లా అధ్యక్షులు వంగాల సమ్మిరెడ్డి కోరుకుంటున్నాము. అదేవిధంగా గురు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గురుమూర్తి శివకుమార్ గారు వేదిక మీద, కల్పనా నవీన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. జలగ సభ్యత్వ ప్రముఖ పాపారావు గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా వరంగల్ జిల్లా సభ్యత్వ ప్రముఖ వెన్న వెన్నపల్లి పాపన్న గారు.
మనం మెంబర్షిప్ పోతున్నప్పటికీ online membership, offline membership, Namo app membership, సాధారణ మెంబర్షిప్, క్రియాశీలక మెంబర్షిప్, విశిష్ట మెంబర్షిప్ అన్నీ చెప్పడం జరిగింది. కానీ మొదట కార్యదీక్ష ఉండాలి, చెయ్యాలనే తపన ఉండాలి. చెయ్యాలనే తపన ఉంటే time is not a problem. నా మోడీ గారికి ఇరవై నాలుగు గంటలే ఇస్తారు, రాహుల్ గాంధీకి ఇరవై నాలుగు గంటలే వస్తారు, మీకు ఇరవై నాలుగు గంటలే ఇస్తారు. కానీ మోడీ గారు ఇరవై నాలుగు గంటలు కార్యదీక్షతో పనిచేస్తారు. మిగతా వాళ్ళు అట్లా చేయలేరు కదా. సో మోడీ గారు చేసిన పనులు మనం ఈవెన్ వన్ పర్సెంట్ చేసినా కూడా కనీసం మన తెలంగాణలో బీజేపీ మెంబర్షిప్ ఒక నలభై నుంచి యాభై లక్షలను ఈజీగా చేరుకుంటాం. ఇప్పుడే ధర్మారావు గారు చేయకపోయిన అడుగులు వేరు. బీజేపీలో మెంబర్షిప్ చేయమంటేనే నీ యొక్క ప్రతిష్ట, ప్రెస్టేజ్ పెరిగిందంట. బీజేపీలో ఒక జిల్లా అధ్యక్షుడు అంటే కేంద్ర మంత్రి కంటే పెద్ద పదవి. ఎందుకంటే కేంద్ర మంత్రి కూడా రావాలంటే ఈయన పర్మిషన్ తీసుకోవాలి. మండల పార్టీ అధ్యక్షుడు కూడా అదే పరిస్థితి. అంటే నీ యొక్క value largest party in the వరల్డ్లో నువ్వు ఒక కార్యకర్తను, ఒక క్రియాశీలక మెంబరు, ఒక కార్యవర్గ సభ్యుడు అంటే నీ ప్రెస్టేజ్ అనేది పెరుగుతుంది. సేమ్ టైంగా బీజేపీలో మెంబర్షిప్ అనేది కేవలం ఒక పార్టీకి మెంబర్షిప్ కాదు, భారతదేశ మనుగడలో, భారతదేశ ప్రగతిలో, భారతదేశ అభివృద్ధిలో, అఖండ భారత్లో నువ్వు భాగస్వామ్యం కావాలంటే బీజేపీ మెంబర్షిప్ చేయరబోయ్ అని చెప్పాల్సిన బాధ్యత మనకున్నది. అందుకొరకే Bharat is for B J P, B J P is for the Bharat అనే నినాదం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం. మీరు ఇంకోటి ఏంటంటే, మనం చాలామంది పోయినప్పుడు మనకు మెంబర్షిప్ ఉంటుంది. మెంబర్షిప్లో భాగంగా మీకు చాలా రకాల క్రియాశీలక మెంబర్షిప్ కాకుండా సాధారణ మెంబర్షిప్. చాలామంది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, మన విశ్వకర్మ కానీ, లేకుంటే ఇళ్ళు వచ్చిన వాళ్ళు కానీ, వివిధ స్కీములు కానీ, కిసాన్ సమ్మాన్ నిధి వచ్చిన వాళ్ళు కానీ, యూరియా కానీ, ఫెర్టిలైజర్ సబ్సిడీ వచ్చిన వాళ్ళు కానీ, ఈ శ్రమ్ కార్డు హోల్డర్స్ కానీ, ఇట్లా చాలామంది ఉన్నారు. దాదాపు కోటి మంది లాభార్థి లిస్టు తెలంగాణలో ఉంది. దానికి ఏం చేయాలంటే preparation is more important than publicity. Publicity preparation అనేది దానికంటే పబ్లిసిటీ కంటే ప్రిపరేషన్ ఇంపార్టెంట్. ప్రిపరేషన్ ఈజీగా ఉంటే పబ్లిసిటీ ఆటోమేటిక్గా అయిపోతుంది.